జగన్ 5 ఏళ్ల పాలనలో సత్తెనపల్లి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని తెలుగుదేశం అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. స్థానిక ఎమ్మెల్యే అంబటి రాంబాబు గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటీ అమలు చేయలేదని మండిపడ్డారు. గ్రామాల్లో కనీస వసతులు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ధ్వజమెత్తారు. తెదేపా హయాంలో చేపట్టిన పనులను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామంటున్న కన్నా లక్ష్మీనారాయణతో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ ప్రచారంలో దూసుకుపోతున్నారు. సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే సత్తెనపల్లి నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి చేయనున్నారనేది ఆయన మాటలను తెలుసుకుందాం. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న మీరు మండు టెండర్లో కూడా గ్రామ గ్రామాన్ని తిరుగుతున్నారు. అక్కడ అంటే జనాల్లో స్పందన ఎలా ఉంది?
జనాల్లో స్పందన అయితే విపరీతంగా ఉందండి. నాకు వచ్చేటప్పటికి రెండు రకాలు, ఒకటేమో స్థానికంగా ఉన్నటువంటి అంబటి రాంబాబుకు వ్యతిరేకం, రెండు ప్రభుత్వం జగన్ రోడ్డు మీద ఉన్నటువంటి వ్యతిరేకం. ఈ రెండింటి వల్ల ప్రజల్లో విపరీతమైనటువంటి స్పందన వస్తూ ఉంది.
సత్తెనపల్లి అనగానే వావిలాల గోపాలకృష్ణయ్య గారు, అలాగే వెంకటపతి గారు, కోడెల శివప్రసాద్ గారు వారు చేసిన అభివృద్ధి గుర్తుకొస్తుంది. గత 5 ఏళ్లలో అలాంటి అభివృద్ధి ఏమైనా నియోజకవర్గంలో జరిగిందా సార్?
ఎవరితో పోల్చుకున్నా కూడా జీరోనే అభివృద్ధి అనేటువంటి. వాళ్ళ గ్రామాల్లో తిరుగుతున్నాం, గ్రామ సమస్యలు మా వాళ్ళు తీసుకొస్తున్నారు, మేము చదువుతున్నాం. ఈ సమస్యలు అన్ని 2019లో ఉన్నాయా, కొత్తగా ఉత్పన్నమైనాయా అని అడుగుతున్నాం. 2019లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. అంబటి రాంబాబు మాకు ఆ రోజున ఎన్నికలకు వచ్చి చేస్తామని చెప్పారు. కనీసం ఇందుట్లో ఒక్కటన్నా చేశాడా అని అడుగుతున్నాం. ఒక్కటి కాదు కదా, ఆయన మాకు 5 సంవత్సరాల్లో కనపడలేదనేది ప్రజల నుంచి వచ్చేటువంటి సమాధానం. ఒక్క కార్యక్రమం కూడా చేయలే, దోపిడీ తప్ప.
ఎమ్మెల్యేగా అలాగే మంత్రిగా మీరు పెద్దకూరపాడు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేశారు. మీకంటూ ఒక పందా నిరూపించుకున్నారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో గెలిస్తే సత్తెనపల్లిలో ఎలాంటి అభివృద్ధిని ఆశించవచ్చు?
పెదకూరపాడులో నేను చేసినటువంటి అభివృద్ధి నాకు సత్తెనపల్లికి శ్రీరామరక్ష అయింది. ఎందుకంటే పక్క నియోజకవర్గం కాబట్టి ఇక్కడ అందరికి ఎక్కువ మంది పెదకూరపాడులో చేసినటువంటి అభివృద్ధిని వాళ్ళు ఇక్కడ చెప్పడం వల్ల నాకు ఎక్కువ యాక్సెప్టెన్స్ రావడానికి కారణం అది.
నియోజకవర్గంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు మీరు ఏ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి? మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు ప్రజలకు?
స్థానికంగా జనరల్గా ఇళ్ల స్థలాలు, డ్రైనేజ్ సిస్టమ్, శ్మశానాలు, రోడ్లు, కమ్యూనిటీ హాల్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఎంపీ గారు ఆల్రెడీ ఆయన ఎంపీ నిధుల నుండి కమ్యూనిటీ హాల్స్ రిక్వైర్మెంట్స్ వరకు నేను చేస్తానని చెప్పేసి ఆయన ఆల్రెడీ ప్రామిస్ చేస్తున్నారు. ఇరిగేషన్ స్కీమ్ వరకు చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్యలో శంకుస్థాపన చేసి పనులు బిగిన్ అయి ఉన్నాయి. ఈ ప్రభుత్వం రాగానే ఆగిపోయి ఉన్నటువంటి పనులు, ఆ పనులు పూర్తి చేస్తామని చెప్తున్నాం. స్థానికంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లింక్ రోడ్లు కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు. ప్రధానంగా డ్రింకింగ్ వాటర్ సమస్య ఒకటి ఉంది. వీటన్నిటికన్నా మేజర్ ఇష్యూ పేరేచర్ల నుంచి కొండమోడు దాకా 4 లైన్, అది చాలా ఎంతో మంది ప్రాణాలను బలిగొన్నటువంటి రోడ్డు అది. తర్వాత అచ్చంపేట రోడ్లో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి ఇవి మేజర్గా ఉన్నటువంటిది. ఇవన్నీ కూడా నేను చేస్తాము అని చెప్పేసి నేను ఎంపీ గారు ఇద్దరం కలిసి కూడా చేస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది.
గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎన్నికల ప్రచారంలో కొండపల్లిలో మీ మీద రాళ్ల దాడి జరిగింది. అలాగే నామినేషన్ చేస్తున్నప్పుడు కూడా తెలుగుదేశం కార్యకర్తల మీద వైకాపా వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఈ దాడులన్నీ కూడా ఓటమి భయంతో చేస్తున్నారా లేకపోతే ఎందుకు చేస్తున్నారా?
బేసికల్గా ఓటమి భయం ముఖ్యమంత్రి దగ్గర నుంచి పట్టుకుంది. ఒక ముఖ్యమంత్రి ఒక ఫ్యాక్షన్ లీడర్, ముఖ్యమంత్రి ఫ్యాక్షన్ లీడర్ అవటం వల్ల ఆయనకు అటువంటి నచ్చుతాయి కాబట్టి ఏదో కొంతమందికి గంజాయి తాపిచ్చి, మందు తాపిచ్చి ఇటువంటి పిచ్చి పనులను కూడా చేస్తూ ఉన్నారు.
అవినీతి, అరాచకం వైకాపా ప్రభుత్వ పందా అయితే అభివృద్ధి, సంక్షేమం తెలుగుదేశం ఎజెండా అని చెప్పి కన్నా లక్ష్మీనారాయణ అంటున్నారు. సమస్యలన్నింటినీ పరిష్కరించి సత్తెనపల్లి నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.